ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైనా నాకు ఇన్ని కోరికలు లేవేమో, ఎందుకో పెసరపప్పు బూర అయితే చాలా డేస్ నుంచి తినాలనిపించింది. పండగప్పుడు కూడా నేను ఎప్పుడు చేసుకునేది లేదండి, పాపతో ఇబ్బంది కాబట్టి. మా వారికి కూడా చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఈ కుడుము బూరెలు అయితే చేయమని చెప్పాను అనమాట. అదే పెసరపప్పు బూరండి. ఇంకా అమ్మాయితో వచ్చిందనమాట. ఇంకా ఎలా చేయాలి అని చెప్తే అమ్మాయి చేసేస్తూ ఉంది. పెసరపప్పును ఒక 4 అవర్స్ పాటు బాగా నానిపించేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు అయితే గ్రైండ్ చేయవసరం లేదు, ఒక 5 మినిట్స్ పాటు గ్రైండ్ చేసేసి తీసి ఉప్పు వేసేసి ఇలా చిన్న చిన్నగా కుడుముల్లా పెట్టేసుకోవాలన్నమాట. అదే టైంలో పవర్ కట్ అయిపోయింది, అందుకు ఎల్లోగా కనిపిస్తుంది అనమాట పెసరపప్పు ఉడుకుతున్నప్పుడు. తర్వాత తీసేసి కొంచెం చల్లార్చినాక అది బాగా విప్పేసుకోవాలి పొడి పొడిగా. ఇలా విప్పుకున్న తర్వాత దీన్ని పాకం పెట్టేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేసేసాను అనుకోండి బాగా లూజ్గా అంటేసి ఇంకా చేతికి కూడా బంకలా అంటుకుంటుంది. కొంచెం కచ్చా పచ్చాగా ఇలా రుబ్బేసుకుని కుడుము పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట. తర్వాత అయితే దీన్ని పాకం పెట్టేసుకోవాలి. ముప్పావు కేజీ పప్పు అయితే చేసామన్నమాట పెసరపప్పు. ముప్పావు కేజీ పంచదార అయితే పట్టింది. కొంచెం వాటర్ వేసేసి పంచదార బాగా కరిగిన తర్వాత ఎలాచీ పౌడరు, కొబ్బరి తురుము వేసేసుకొని పాకాన్ని కొంచెం బాగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం ముద్ర పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి.